Audio Jungle.
Ganta Srinivasarao త్వరలో విశాఖ ఫైల్స్ రిలీజ్. టీడీపీ అధికారంలోకి వచ్చాక వైసీపీ ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఏపీ అంతటా గమనిస్తే విశాఖలో ఎక్కువగా ఆ పార్టీ నేతలు ల్యాండ్ కబ్జాలు చేసినట్టు వార్తలొస్తున్నాయి. వేలాది ఎకరాలు భూ కబ్జాలకు పాల్పడ్డారన్నది టీడీపీ నేతల ప్రధాన ఆరోపణ. తాజాగా ఈ వ్యవహారంపై నోరు విప్పారు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. త్వరలో విశాఖ ఫైల్స్ విడుదల చేస్తామని కుండబద్దలు కొట్టారు. ఆదివారం విశాఖలో మీడియాతో మాట్లాడిన ఆయన కాశ్మీర్ ఫైల్స్ మాదిరిగానే విశాఖ ఫైల్స్ విడుదల చేస్తామన్నారు. విశాఖలోని భూ ఆక్రమణలకు పాల్పడిన వారిలో సీఎస్ స్థాయిలో వ్యక్తులు ఉన్నారని విమర్శించారు. వైసీపీ భూ కబ్జాల గురించి చిట్టా మొత్తం వివరిస్తామని వెల్లడించారు టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. విశాఖలో కొత్తగా ఆక్రమణలకు తావు లేకుండా పంచగ్రామాల సమస్యను పరిష్కరిస్తామన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేవలం ముప్పై రోజులకే కీలక హామీలకు శ్రీకారం చుట్టిందన్నారు. డీఎస్సీ, ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వాటిపై సంతకాలు పెట్టిన విషయాన్ని గుర్తు చేశారు. మరోవైపు విశాఖలో భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లను టీడీపీ నేతలు సిద్ధం చేశారు. ఇప్పటికే రిజిస్టర్ ఆఫీసుల నుంచి డీటెయిల్స్ తీసుకున్నారు. భీమిలి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం మధ్య దాదాపు వేలాది ఎకరాలు బంధువుల పేరుతో నేతలు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నట్లు అంతర్గత సమాచారం. గడిచిన ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో నమోదైన డీటెయిల్స్ తీసుకుంటున్నారు. మొత్తానికి వైసీపీ భూ ఆక్రమణల వ్యవహారం తీగలాగితే డొంక కదలడం ఖాయమన్నమాట.
ఉద్యోగాల ప్రకటన సంబంధించిన తొలి సంతకం మెగా డిఎస్సి పెట్టడం జరిగింది. అంతకుముందు ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అని చెప్పని ఏ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అనేది లేని విషయం మనం చూసాం. ఎలక్షన్ల ముందు కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ఒక మెగా డిఎస్సి అనే పేరుతోటి మూడు నెలల ముందు ఒక ఆరు వేల పోస్టులతోటి ఆ రోజు నోటిఫికేషన్ ఇస్తే ఆ రోజు మనం చెప్పాం, ఇది దగా డిఎస్సి, ఇది అట్లా కూడా కాదు, ఎందుకంటే మూడు నెలల ఎలక్షన్లో ఉందనంగా నోటిఫికేషన్ ఇస్తే దాన్ని ఎలక్షన్ కమిషన్ ఎలాగూ ఒప్పుకోవద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మనం చెప్పినట్టుగానే దాన్ని మొత్తం డిఎస్సి ప్రాసెస్ని ఎలక్షన్ కమిషను స్టాప్ చేయడం జరిగింది. మరి అటువంటి జిమ్మిక్స్ చేయకుండా మరి ప్రభుత్వం వచ్చిన తొలి రోజే, బాధ్యతలు చేపట్టిన తొలి రోజే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఆ మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ ఏంటో ఈ ఎడ్యుకేషన్ పట్ల, అలాగే దేశంలో రాష్ట్రంలో నిరుద్యోగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటో తెలియజేసే విధంగా దాన్ని సంతకం పెట్టి ఆల్రెడీ ఆ ప్రాసెస్ కూడా ఈ నెల రోజుల మీద జరుగుతూ ఉంది. త్వరలోనే టెట్ అలాగే డిఎస్సి రెండు కూడా ఎగ్జామినేషన్ జరిగి వీళ్ళకి పోస్టింగ్లు కూడా త్వరలో ఇచ్చే పరిస్థితి కూడా వస్తూ ఉంది. అలాగే రెండో సంతకం ఏదైతే పెన్షన్లు ఈరోజు దాదాపు అరవై ఐదు పాయింట్ ముప్పై ఒక్క లక్షల మంది ఎవరైతే వృద్ధులు, వితంతువులు, అలాగే దివ్యాంగులు, అలాగే వివిధ రకాల కేటగిరీస్ మొత్తం ఇరవై ఎనిమిది రకాల కేటగిరీస్ తోటి ఈ పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరి జీవితాల్లో వెలుగు తేవాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం రావాలనే ఉద్దేశంతో ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిపి ఉమ్మడి మేనిఫెస్టోలో ఆ పెన్షన్లు పెంచుతామని చెప్పని సూపర్ సిక్స్ పేరుతోటి దాన్ని కూడా ప్రధానంగా చెప్పడం జరిగింది. ఏదైతే మూడు వేలు పెన్షన్ ఉందో మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తాం. నాలుగు వేలు చేయటమే కాదు, ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు నెలలకు కూడా మూడు వేలు ఎక్స్ట్రా అరియర్స్ కింద కలిపి ఈ నెలలో మొత్తం మూడు వేలు కలిపి నాలుగు వేలు కలిపి ఏడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పని మన ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే ఆ రోజు మొత్తం ఏదైతే ఏడు వేల రూపాయలని మొన్న ఒకటో తారీఖున ఒక పండగ వాతావరణంలో రాష్ట్రం అంతా కూడా ఆ పెన్షన్ల పంపిణీ కూడా చేసే విధంగా మరి తొలి సంతకం పెట్టడం అయిపోయింది, రెండో సంతకం ఆ పంపిణీ కూడా అయిపోయింది. అయిపోవడమే కాకుండా అక్కడ ఇంకొక విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైతే అంతకుముందు ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ పెన్షన్ల పంపిణీని ఒక ప్రహసనంలాగా చేసింది. వాలంటీర్స్ని పెట్టి, సరే వాలంటీర్స్ ఎలా చేశారు మంచి చెడు పక్కన పెడితే, వాలంటీర్స్ లేకపోతే మేము పెన్షన్లు పంచలేమని చెప్పని ఎలక్షన్లు కమిషను ఏదైతే ప్రాసెస్ స్టార్ట్ చేసిందో రెండు నెలలు పెన్షన్లందరూ కూడా ఇవ్వకుండా వాళ్ళని కలెక్టర్ ఆఫీసులకు తెప్పించి, లేకపోతే అక్కడ తెప్పించి ఇక్కడ తెప్పించి మొత్తం వాళ్ళందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసి కొంతమంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఆ రెండు నెలల్లో ఆ పెన్షన్దారులకు అయ్యేటట్టుగా చేసింది ఆ ప్రభుత్వం. అయితే ఆ రోజు మనం చెప్పాం, ఈ వాలంటీర్లు ఎలక్షన్ కమిషన్ వద్దు కాబట్టి సెక్రటేరియట్ సిబ్బందితో చేయొచ్చు, దాన్ని ఆ పెన్షన్లు పంపిణీ చేయండి, సేమ్ అంతకుముందు ఎలా అయితే ఇళ్ళకి ఇచ్చారో అలాగనే ఇవ్వండి అని మనం చెప్పినప్పుడు కూడా వాళ్ళు దాన్ని ఏమాత్రం వీలు కాదు అని చెప్పని కేవలం అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పైన నెపం వేయాలనే ఉద్దేశంతో పెన్షన్లు పంపిణీ చేయకుండా వాళ్ళు వాటిలో వాయిదాలు వేసి ఇబ్బందులు పెట్టి వాళ్ళందరూ కూడా కొంతమంది చనిపోయేదానికి కూడా కారణమయ్యారు ఇండైరెక్ట్గా. అటువంటిది మొన్న ప్రభుత్వం దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని వాలంటీర్లు లేకుండా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో సచివాలయ సిబ్బందితోటి ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రానికల్లా same day ninety five percent పెన్షన్లు ఎక్కడ ఎటువంటి కంప్లైంట్ లేకుండా ఒక పండగ వాతావరణంలో మొత్తం సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా పాల్గొనే దాన్ని పండగ వాతావరణంలో పూర్తి చేశారు. అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏ విధంగా చేయొచ్చో మొన్న పెన్షన్ల పంపిణీయే ఒక మనకి సజీవ సాక్ష్యం, ఉదాహరణ. మరి ఆ విధంగా రెండోది సంతకం పెట్టడం జరిగింది. మూడోది మీకు మనం చెప్పాం, ఏదైతే పేదవాడికి కడుపు నిండా ఐదు రూపాయలకే భోజనం పెట్టే అన్న క్యాంటీన్లు. అన్న క్యాంటీన్లు ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అమలవుతున్న ఆ కార్యక్రమాన్ని అబ్రప్ట్గా రద్దు చేసి ఆ భవనాలు ఏ తన క్యాంటీన్ భవనాలు ఉన్నాయో వాటిని కూడా పాటుపడే విధంగా చేసి ఆ ప్రోగ్రామ్ని ఆపేస్తే మరి ఎంతోమంది పేదవాళ్ళు ఆకలి తెచ్చుకునే ఆ అన్న క్యాంటీన్లు మూసేయటం ఏంటని అడిగినా కూడా దాన్ని ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. అప్పటికన్నా కావాల్సింటే మీరు పేరు మార్చుకోండి, వైఎస్ఆర్ క్యాంటీన్లను పెట్టుకోండి, లేకపోతే జగన్ క్యాంటీన్లను పెట్టుకోండి, బట్ ఏదైతే పేదవాళ్ళకి అన్నం పెడుతున్నామో దాన్ని ఆపొద్దు అని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా కేర్ చేయకుండా దాన్ని పెడచెవిన పెట్టి వాటిని మూసేశారు. మరి అటువంటి అన్న క్యాంటీన్లు మళ్ళీ తెరిసేదానికి ఆ మూడవ సంతకం పెట్టడం, దాన్ని రేపు ఆగస్టు పదిహేను ఏదైతే మన ఇండిపెండెన్స్ డే ఉందో.